అందరికి నమస్కారం అండి. మాది అడవిరాజుపాలెం గ్రామం, అడవిరాజుపాలెం కాలనీ. మా కాలనీ ముందు బిఎస్ఎన్ఎల్ భవనము, వాళ్ళ స్థలము ఉన్నది. ఈ లాక్డౌన్ టౌన్ నుంచి కూరగాయలు, మనుషులు, వ్యాపారాలు అందరూ చేసుకోవటం మొదలుపెట్టారు. బిఎస్ఎన్ఎల్ స్థలం ముందర పక్క బిఎస్ఎన్ఎల్ మేము కాళ్ళు గడ్డలు కొట్టుకుని అడుక్కొని వాళ్ళ స్థలం ముందర రోడ్డు మార్జిన్లో పెట్టుకున్నాం మేము. ఆ బిఎస్ఎన్ఎల్ పరమటి పక్క ఒక యజమాని కొన్నాను ఇటీవల. ఈ బిఎస్ఎన్ఎల్ స్థలం నాదే, ఈ స్థలంకి ఎదుర్కొనే రోడ్డు కూడా మాదే అని అంటుంది. మేము బిఎస్ఎన్ఎల్ స్థలంలో లేము, వాళ్ళ ప్లేస్లో లేము. మేము ఉండేది రోడ్డు మార్జిన్లో బిఎస్ఎన్ఎల్ బిల్డింగ్కి చక్క రోడ్లో. ఈ బిఎస్ఎన్ఎల్ స్థలము, వాళ్ళ రూము, వాళ్ళ స్థలము ఆ యజమాని సొంతం కనుక అయితే మేము ఆడ రోడ్డు మార్జిన్ అయినా కూడా మేము మీరు చెప్పినట్టు వింటాం. బిఎస్ఎన్ఎల్ స్థలం తీసిన బిల్డింగ్ తీసిన తర్వాత మా జోలికి రండి. అప్పుడు దాకా మా బ్రతుకు మీద మీరు ఏమి ఇబ్బంది పెట్టి మాకు మా పేదరికాన్ని చులకనగా చూడబాకండి. ఆ బిఎస్ఎన్ఎల్ రూమ్ పడగొట్టి ఆ స్థలం మీదే నిరూపించుకుంటే మేము మీరు చెప్పినప్పుడు వెళ్ళిపోతాం మా ఇంటికి. మాది అదే గ్రామం, అదే కాలనీ. మేము ఎవరిని వ్యతిరేకించడం లేదు, ఎవరు మీది కాదంటం లేదు. మా సొంతమైతే కాదు. మేము రోడ్డు మార్జిన్లో ఉన్నాము. బిఎస్ఎన్ఎల్ స్థలం ఎదుర్కొన్నమే కానీ బిఎస్ఎన్ఎల్ స్థలంలో లేము. బిఎస్ఎన్ఎల్ ఎనభై పక్క యజమాని ఈ వివాదం సృష్టించాడు. అతను 21లో కొన్నాడు, వాళ్ళది ఎప్పుడు 52 వాళ్ళది భిన్నం పెట్టుంది. ఆ భిన్నంలోనే వాళ్ళ బిల్డింగ్ ఉంది. బిల్డింగ్ మాది అని యజమాని అంటున్నాడు కాబట్టి వాళ్ళు ఇరువురు తేల్చుకొని ఆ బిల్డింగ్ ఆ స్థలం ప్రైవేట్ యజమాని కనుక అయితే మీరు చెప్పినట్టు మేము వెళ్ళిపోతాం ఆ బిల్డింగ్ తీసినప్పుడు. లేదనుకుంటే ఆ బిఎస్ఎన్ఎల్ బతిలాడుకొని మా బ్రతికేదో కొనసాగిస్తాం. మాకు ఇబ్బంది జరగకుండా చూడండి.